Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. రెండు వేల ఇరవై ఐదు క్రోధినామ సంవత్సరం ఆంగ్ల మాసం జనవరి మాస ఫలితాల్లో భాగంగా మనము వృషభ రాశి గురించి ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ఈ వృషభ రాశి జాతకులకు రాశి లేదా లగ్నంగా కలిగిన వాళ్లకు జన్మంలో గురువు, తృతీయంలో కుజుడు వక్రంలో ఉన్నారు, పంచమంలో కేతువు, అలాగే ధనుస్సులో రవి పద్నాలుగో తేదీ వరకు, తర్వాత మకరంలోకి వస్తున్నాడు. బుధుడు కూడా నాలుగో తేదీ నుంచి మకరంలోకి వస్తున్నాడు. శని శుక్రులు దశమ స్థానంలో ఉన్నారు. రాహువు పదకొండవ ఇంటి ఉన్నాడు. ఈ రాశి వాళ్లకు కొద్ది కాలంగా కాస్త క్లిష్ట పరిస్థితి నడుస్తూ ఉంది. ఎందుకంటే ఈ రాశికి రాశ్యాధిపతి శుక్రుడు, అదేవిధంగా భాగ్య దశమాధిపతి అయినటువంటి శనిగ్రహము శుభగ్రహాలకు పరిగణించబడతారు. అదేవిధంగా ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు కూడా వీళ్ళకు శుభగ్రహంగా చెప్పవచ్చు. వీళ్ళందరూ కూడా కుజుడు గురువు యొక్క కంట్రోల్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళు ఏమి ఇవ్వాలన్నా ఇవ్వలేరు. శత్రువుల కన్నుసన్నల్లో నడుస్తూ ఉన్నారు. కొద్ది కాలం మాత్రమే ఈ వృషభ రాశి వాళ్ళు కాస్త ఓపిక పట్టుకుంటే చాలు. ఈ కుజుడు నీచబడి మరి వక్రించి కొంత కొంతకాలం వీక్షిస్తూ తీవ్రంగా ఈ వృషభ రాశి వాళ్ళని వేధిస్తున్నాడని చెప్పొచ్చు. వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా సోదర సోదరీ కారకుడైనటువంటి కుజుడు మూడవ ఇంటినే ఉంటూ దిగ్బలాన్ని పొంది రాశికి సప్తమ వ్యయాధిపతిగా ఉంటూ పాపిగా ఉంటూ రాశి వాళ్లకు చాలా కఠినమైనటువంటి కాలంగా ఆయన మీకు ఫలితాలను ఇస్తున్నాడు. అందరూ కూడా మూడవ ఇంట కుజుడు ఉంటే అత్యంత శుభ ఫలితాలు అంటారు. వృషభ రాశి వాళ్ళకు ఆయన రాశిరీత్యా శుభగ్రహం కాదు. కానప్పుడు దిగ్బలం వస్తే ఇంకొంచెం ఎక్కువ అశుభ ఫలితాన్ని ఇస్తాడు. మీరు ఆలోచించుకుంటే మీకే అర్థమవుతుంది ఆ పరిస్థితి. సూత్రాలు బైలాలో జ్యోతిష్ శాస్త్రంలో చెప్పినట్టు చెప్పినట్టుగా అప్లై అవ్వవు. రాశికి శుభగ్రహాలు స్థానాధిపత్యం లేకపోయినను శుభ ఫలితాలు ఇస్తాయి. రాశికి అశుభగ్రహాలు దిగ్బలము, ఉచ్చస్థితి ఇట్లా గొప్ప స్థానాలు వచ్చినా కానీ చెడునే చేస్తాయి. అందులో భాగంగానే జన్మంలో గురువు మీకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాడు. మీకు మంచితనాన్ని పెంచుతాడు, డబ్బులు ఇవ్వడు, అర్థంగాని బొహమాటాన్ని ఇస్తాడు. అదేవిధంగా అంగారకుడు కూడా మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఇస్తాడు. కాబట్టి మీకు పంచమంలో కేతువు ఆయన డిటాచింగ్ ప్లానెట్, ఏది కూడా ఇవ్వడానికి ఇష్టపడ్డు ఆయన, తలలేని గ్రహం. అప్పుడు పంచమంలో తలలేని గ్రహం ఉంటుంది, మీ నిర్ణయాలు మీకు వ్యతిరేకంగా మారుతూ ఉంటాయి. మీ అదృష్టం అనేది మీకు కొంతకాలం మాత్రం అనుకున్నంతగా రాదు. ముఖ్యంగా విద్యార్థులకు పంచమ స్థానంలో కేతు ఉండడం వల్ల మర్చిపోవడము, ఎగ్జామ్ టైంకే మర్చిపోతారు. ఎందుకంటే తలలేని గ్రహం ఐదులో ఉంటే మీకు చదివేది బాగా చదువుతారు, భయంగా చదువుతారు, ఎగ్జామ్ టైంకి వచ్చేక్కడికి మర్చిపోతారు. ఆ టెన్షన్ ఆ టైంకి వచ్చేస్తుంది. అదేవిధంగా అన్ని వర్గాల వాళ్ళు కూడా, ఈ సినీ, రాజకీయ, వ్యాపార వర్గాల వాళ్ళు కూడా చివరిలో మీకంటూ ముఖ్యమైన పనులు జరిగేటప్పుడు తడబాటుకు లోనవుతారు. పంచమ స్థానంలో కేతు ఉండడమే. ఎందుకు ఇలా నేనే ఇలా పొరపాటు చేశాను, చివరి నిమిషంలో ఎందుకు ఇంత టెన్షన్ పడ్డాను, అదుర్దా పడ్డాను అనేటువంటి పరిస్థితులు మీకు వస్తాయి. జన్మంలో గురువు కూడా మీకు వక్రించి ఉండడము, మీ రాశికి అష్టమాధిపతి కావడము, అష్టమాధిపతి లగ్నంలో ఉండడము, పంచమంలో కేతు ఉండడము, దశమస్థానంలో శని శుక్రులు బాధించబడ్డము కుజుడి చేత. ఇక రవి మీకు తాత్కాలికమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఆయన కూడా మీకు అర్ధశుభుడే అని చెప్పచ్చు. కాబట్టి వృషభ రాశి వాళ్లకు చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నాయి. వివాహాది శుభ కార్యక్రమాల్లో కూడా మీకు కాస్త ఓపిక పట్టుకొని నిర్ణయాలు తీసుకోండి. ఈ సమయంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు అంత గొప్పగా మంచి ఫలితాలు ఇవ్వవు. గృహప్రవేశాలకు కూడా ఇది అనువైన కాలం కాదు. ఇతరత్ర పెట్టుబడులు, షేర్ మార్కెట్లు సంబంధించి మీకు ఆశాజనకంగా ఉన్నా కానీ లాభాలు అంతగా రావు. ఎందుకంటే రాహు మీకు చక్కగా బాగానే ఉన్నాడు. షేర్ మార్కెట్ అంటేనే రాహు లాభంలో ఉన్నాడు. కానీ ఇతరత్ర గ్రహాల యొక్క ప్రభావం, వ్యతిరేక తీవ్రతలు ఎక్కువ ఉండడం వల్ల వృషభ రాశి వాళ్లకు పెట్టుబడులు భారీగా మీరు వెళ్ళకూడదు. ఏ వ్యాపారంలో కూడా కాస్త మీరు నిదానించిపోవడం మంచిది. కానీ అలా నిదానించిపోవడం వల్ల ఫ్యూచర్ మీకు చాలా చాలా హెవీగా ఉంది, చాలా బలంగా ఉంది. వృషభ రాశి వాళ్ళంటే పట్టుదలకు మారుపేరు. ఆదాయం లేని ఏ పని చేయరు. కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. చాలా ప్రాచీనమైన ఆలోచనలు కలిగినటువంటి వృషభ రాశి వాళ్ళు ప్లానింగ్ వేయడంలో మహాదిట్టలు వీళ్ళు. ఇప్పుడు కూడా మీరు చాలా చక్కగా ప్లాన్ చేసుకోండి. రాహు కూడా లాభంలో మీకు ఆ ఆలోచన ఇస్తూ ఉంటాడు. తొందరపడితే మాత్రము మిగిలిన గ్రహాలు మిమ్మల్ని పూర్తిగా కబలించేదానికి మాత్రం అవకాశం ఉంది. శనికి బలం లేదు, శుక్రుడికి బలం లేదు, బుధుడికి బలం లేదు, రాహుకు ఒక్కడికే ఉంది. మీకు బుద్ధి సూక్ష్మత మీరు ఎంత పెంచుకుంటే మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు లేరని చెప్పొచ్చు. రాహు మీకు చక్కగా మహావిష్ణువు అనుకున్న ఆదిశేషులాగా మిమ్మల్ని కాపాడుతున్నాడు. ఒక్క రాహుని నమ్ముకోండి, దుర్గా ఆరాధన ఎక్కువ చేయండి, కాలభైరవ ఆరాధన చేయండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విద్యార్థులు అందరూ కూడా చక్కటి ఫలితాలు అందుకోగలుగుతారు. తీవ్రంగా నష్టపోకుండా ఈ మాసం మీకు శుభస్కరంగా ముగుస్తుంది. కాబట్టి రాహువు అంటేనే మీకు షార్ట్కట్ మెథడ్స్, ఆ షార్ట్కట్ మెథడ్స్ మీకు చక్కగా అన్వయించబడతాయి. ఈ మాసాన్ని మీరు దిగ్విజయంగా పూర్తి చేయవచ్చు. ఇది ఈ మాసము ఒక విధంగా పండుగల మాసంగా చెప్పొచ్చు. పెద్ద పండుగ అనేది ఈ మాసంలో వస్తుంది. కాబట్టి అన్ని పండుగల్లోనూ దైవారాధన విశేషంగా చేసుకోండి. కాలభైరవ ఆరాధన చేస్తే మీకు చాలా చాలా విశేషమైన ఫలితం మాత్రం మళ్ళీ మరొకసారి తెలియజేస్తున్నాను. గురువు అంటే గురువుకు పరిహారంగా మీకు వ్యతిరేకతను పోగొట్టుకోవాలంటే తినే లడ్డు అంటే గురువు. మనం తింటున్న లడ్డు, వృషభ రాశి వాళ్ళు లడ్డు ఎప్పుడు తినకూడదు. ఆ లడ్డుని నలిపేయండి. నలిపేస్తే శుక్రుడు అయిపోతుంది బూంది. మీ రాశ్యాధిపతి శుక్రుడు. అది నైవేద్యంగా పరమశివుడికి పెట్టండి.
లేదు కాలభైరవుడికి పెట్టండి, పది మందికి పంచేయండి. శుక్రుడు అంటే లిక్విడ్ క్యాష్, మీకు ప్రతిరోజు వచ్చే ఆదాయం. గురువు మీ జన్మంలో ఉన్నాడు కాబట్టి ఆ లడ్డూ తీసుకుని ఒక కేజీ కానీ ఎంతైనా మీ స్తోమత తీసుకుని వాటిని బాగా చక్కగా నలిపేశారంటే బూందీ అవుతుంది. మీ చేత్తో మీరు నలపాలి. పరమేశ్వరుడు ముందు మీరు పెట్టి పరమేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, నందీశ్వరుడు అంత ఈశ్వర శక్తి ఉన్నటువంటి శివాలయంలో అమ్మవారికి అందరూ కూడా నైవేద్యం పెట్టి పంచేయండి. చక్కగా మీకు ఈ గ్రహ దుష్ఫలితాలు మొత్తం నివారించబడతాయి, ఆర్థిక తడబాట్లు సమస్య పోతాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళు లడ్డు ఎప్పుడూ తినకూడదు. లడ్డు నలిపి తినచ్చు, శుక్రుడిగా మార్చుకొని తినచ్చు. మీకు శుక్రుడు రాశ్యాధిపతి కాబట్టి. కాబట్టి మనం తినే ఆహార వస్తువులు ప్రతి వస్తువులోనూ గ్రహ గ్రహ సిద్ధాంతం ఉంటుంది. కాబట్టి లడ్డు దానంగా ఇవ్వచ్చు. కలిసి రాని వస్తువుని దానంగా ఇవ్వాలి, కలిసి వచ్చే వస్తువుని స్వీకరించాలి. మీరు లడ్డు తినాలనుకుంటే నలిపేసి పొడిగా తినండి. శుక్రగ్రహాన్ని మీరు స్వీకరించినట్టే, మీ రాశ్యాధిపతిని బలపరిచినట్టే, రాశ్యాధిపతి యొక్క బలం మీలో పెరిగినట్టే. లడ్డుగా ఉంటే మీరు దానంగా ఇవ్వచ్చు. కాబట్టి ఈ విధంగా సు తెలివిగా షార్ట్కట్ మెథడ్ అని చెప్పాను. రాహుగ్రహం యొక్క బుద్ధి సూక్ష్మతతో మీరు ఈ మాసము చక్కటి విజయవంతమైన ఫలితాలు పొందుతారనడంలో అతిశయోక్తి లేదు, సందేహం లేదు.